రాకపోకలు బాగుంటాయి అధ్యక్ష. గత ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రపోజల్ వచ్చినా కూడా విస్మరించింది. ఈ ప్రభుత్వం మంత్రి గారు ఆలోచన చేయమని కూడా కోరుతున్నాను.
ఓకే మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సిద్ధేశ్వరం అలుగు బ్యారేజ్ ప్రపోజల్ ఏదైతే ఉందో శ్రీశైలం రిజర్వాయర్ డ్యాంకు 90 కిలోమీటర్ల ఎగువన కృష్ణానది పైన ఈ ప్రపోజల్ అధ్యక్ష. అయితే ఏదైతే ఈ ప్రపోజల్ ఈ రోజనే కాదు, ఆ రోజు 2011 సంవత్సరంలో కూడా ఈ ప్రపోజల్ తీసుకురాగా ఆ రోజునటువంటి ప్రభుత్వం 26/6/2013 సంవత్సరంలో ఆల్రెడీ 21320 ఒక మెమో కూడా ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. ఆ మెమోలో చాలా క్లియర్గా ఏదైతే కర్నూలు జిల్లా నందికొట్కూరు తాలూకాలో కృష్ణా నది మీద సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం అవసరం లేదు, ఎందుకంటే ఈ రిజర్వాయర్ ఫోర్ షోలో భాగంగా మరొక డ్యామ్ నిర్మాణం వల్ల అదనపు నీటిని నిల్వ చేయడం జరగదు, అందుచేత శ్రీశైలం రిజర్వాయర్ నీటి విలువ అంటే ఇప్పుడు శ్రీశైలం ఏదైతే ఉందో 215 టీఎంసీలు ఏదైతే కెపాసిటీ శ్రీశైలం ఉందో ఆ రిజర్వాయర్లోనే మరొక రిజర్వాయర్ నిర్మాణం చేయడం ద్వారా ఒక 50 టీఎంసీలు అంటే ఈ 215 టీఎంసీలు నీరే మరి 165 ప్లస్ 50 అంటే ఉన్న రిజర్వాయరే రెండు రిజర్వాయర్లుగా అవుతుంది తప్ప ఎడిషనల్గా వాటర్ని నిల్వ చేసేటువంటి పరిస్థితి ఈ సిద్ధేశ్వరం ద్వారా రాదు అనేది ఒకటి. దీనివల్ల ఈ యొక్క ఏదైతే ఖర్చు నిరర్థకమైనటువంటి ఖర్చు అని చేత దీన్ని తిరస్కరించడం అయినదని చెప్పి గతంలోనే 2013లోనే మరి ఏదైతే యొక్క గవర్నమెంట్ మెమో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. తర్వాత ఇదే ప్రతిపాదన మళ్ళీ 2016 2017లో వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఈ ప్రతిపాదనని ఆ రోజునటువంటి ప్రభుత్వం కూడా పరిశీలించి ఈ కృష్ణా నది మీద ఉన్నటువంటి ఈ సిద్ధేశ్వర అలుగు నిర్మాణం ఏదైతే ఇప్పుడు ప్రపోజల్ వచ్చిందో ఈ శ్రీశైలం రిజర్వాయర్ అనగా శ్రీశైలం వెనక జలాల పరివాహక ప్రాంతంలోనే ఉండడం ఒకటి, రెండవది ఇతర రాష్ట్రాలతో కూడా అంటే ఇంటర్ స్టేట్ ఇష్యూస్ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇది ఆమోదించదగినది కాదని చెప్పేసి ఆ రోజు ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ 12/9/2018 కూడా ఒక లేఖ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే ఈ రకంగా ఏదైతే అదనపు నీరు నిల్వ లేకుండా అదనపు నీరు నిల్వ చేసే అవకాశం లేనప్పుడు అదనంగా ఖర్చు చేయడం అనేది ఒకటి, ఏదైతే ఇంటర్ స్టేట్ ఇష్యూస్ కూడా దీంతో రేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉండడం వల్ల ఈ ప్రతిపాదన ప్రస్తుతానికి ప్రభుత్వానికి లేదు అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే గౌరవ సభ్యులు ఇచ్చినటువంటి అభిప్రాయాలను కూడా దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో ఏదైనా దీన్ని ఇంకా మార్పులు చేసేటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుంటామని చెప్పి మీ ద్వారా మరి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే కృష్ణా నది మీద మహబూబ్ నగర్ మరి ఏదైతే నంద్యాలకు ఇంటర్ కనెక్ట్ చేసేటువంటి బ్రిడ్జ్ ఏదైతే నిర్మాణం ప్రతిపాదన ఏదైనా ఉందా అని చెప్పి గౌరవ సభ్యులు అడగడం జరిగింది అధ్యక్ష. ఏదైతే ఈవేళ నేషనల్ National Highway Authority of India వాళ్ళు ఏదైతే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం సోమశిల నుండి ఆంధ్రప్రదేశ్లోని సిద్ధేశ్వరం నంద్యాల జిల్లాకు కనెక్టివిటీగా ఏదైతే 1083 కోట్ల రూపాయలతోటి ఒక ఐకానిక్ బ్రిడ్జిని ఈ యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్మాణం చేసేటువంటి ప్రక్రియని ప్రారంభించి ఇది ఆల్రెడీ టెండర్ల దశలో ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అయితే గౌరవ సభ్యులు ఏదైతే ఈ యొక్క నేషనల్ హైవే ఏదైతే ఇప్పుడు బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందో ఆ బ్రిడ్జి బ్యారేజీగా కూడా బ్రిడ్జ్ కమ్ బ్యారేజీగా మారిస్తే బాగుంటుందని ఏదైతే ఆలోచన ఇచ్చారో మరి దీని మీద కూడా ఏదైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఏదైతే నేషనల్ హైవేస్ అంటే బాగా హెవీ వెహికల్స్ 24x7 వెళ్ళేటువంటి నేషనల్ హైవే బ్రిడ్జి కాబట్టి అది బ్యారేజ్ని దాన్ని కూడా కనెక్ట్ చేస్తే అది కొంత ప్రమాదభరితంగా ఉంటుందనేటువంటిది మరి వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అధ్యక్ష. ఏదేమైనా గౌరవ సభ్యులు ఏదైతే చెప్పడం జరిగిందో దాన్ని కూడా నోట్ చేసుకుని ఫర్దర్గా దీన్ని ఇంకా ఏమైనా డెవలప్ చేయడానికి ఖచ్చితంగా ఆలోచన చేస్తాం అధ్యక్ష. ఎందుకంటే ఏదైతే రాయలసీమకి సాగునీరు అందించేటువంటి విషయంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది అధ్యక్ష. దానికి ఉదాహరణే మొన్ననే హంద్రీనీవా. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఒక 5 రూపాయలు కూడా పెట్టినటువంటి స్థితిలో మొన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2,500 కోట్ల రూపాయలు హంద్రీనీవాకి 5 నెలల్లోనే కేటాయించి ఆ యొక్క రాయలసీమకు సాగునీరు త్రాగునీరు అందించేటువంటి విధానంలో ప్రాధాన్యత కల్పించాలనేటువంటి పరిస్థితి అధ్యక్ష. నేను ఎందుకు చెప్తున్నానంటే గతంలో కూడా నేను చూశాను అధ్యక్ష. నేను కూడా గతంలో 14-19లో నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా. ఆ రోజు 5 సంవత్సరాల్లో రాయలసీమకు మీకు 7 లక్షల కోట్ల బడ్జెట్ ఉంది అధ్యక్ష. టోటల్ బడ్జెట్ 7 లక్షల కోట్లు ఉంటే అందులో రాయలసీమకు మేము 12,000 కోట్లు పెడితే తర్వాత 12 లక్షల కోట్ల బడ్జెట్ ఉంది అధ్యక్ష. 19-24లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బడ్జెట్ పెరిగింది, కానీ 2,000 కోట్లు కూడా ఆ రోజు రాయలసీమకి కేటాయించినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రాయలసీమకు ఈ సాగునీరు త్రాగునీరు
అవసరాలు తీర్చాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. అది 1000 కోట్లతో అయిపోయే పని. దాదాపు 60 టీఎంసీలు 1000 కోట్లతో అయిపోతుంటే చాలా అంత సింపుల్గా ఏ ప్రాజెక్ట్ కూడా రాదు. 60-70 టీఎంసీలు అంటే మొత్తం రాయలసీమ ప్రాంతం సస్య సముద్రంతో పాటు మనకు సార్ తమ ద్వారా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ ఇష్యూ మనం చేయడం లేదు అంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది, రాజగోపాల్ రెడ్డి గాని, నాకు కానీ, నాయుడు కానీ, మంత్రి గారు కానీ. కాబట్టి లేదు అనకుండా మంత్రి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సంప్రదించి నేను ఏ రకంగా చేపడదామో చెప్పాల్సిన బాధ్యత ఉంది సార్. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు శ్రీశైలం వచ్చినప్పుడు మేము అందరూ కూడా అడిగినాం, ఇది మన ప్రాంతానికి కావాల్సిన ప్రాజెక్ట్ సార్ ఇది. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి గారు చెప్పినట్టు కంప్లీట్గా శ్రీశైలం ప్రాజెక్టు సిల్ట్ దాదాపుగా 100 అడుగులు తగ్గిపోయింది సార్ నీళ్ళు. అక్కడ 215 టీఎంసీలు వాటర్ ఉండాల్సింది మంత్రి గారు బాగా తెలుసు, అది 150 టీఎంసీలు కూడా లేవు. కాబట్టి ఆ రోజు వచ్చి మీరు తప్పని ముఖ్యమంత్రి గారితో సంప్రదించి చెప్తామని చెప్తే బాగుంటుంది సార్. లేదు అని చెప్తే మాకు మా ప్రాంతంలో మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మాకు ఎమ్మెల్యేలకు మంత్రులకు. కాబట్టి ఇది మీరు దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చిన్న 1000 కోట్లతో అయిపోయింది కాబట్టి దయచేసి నేను మరొకసారి పునరాలోచించుకొని చేయవలసిందిగా, వద్దు అని చెప్పకుండా చెప్పండి సార్ దయచేసి please. Thank you sir. Thank you sir.
ఏదైతే గౌరవ సభ్యులు ఫరూక్ గారు చెప్పినటువంటి విషయాన్ని నోట్ చేసుకున్నాను అధ్యక్ష. ఏదైతే గత ప్రభుత్వం అంటే 2013లో కానీ 2018లో కానీ ఆ రోజు ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ అన్ని కూడా క్రోడీకరించి, అంటే ఏదైతే శ్రీశైలం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి రిజర్వాయర్ ఏదైతే 215 టీఎంసీలు ఏదైతే నిల్వ చేసేటువంటి సామర్థ్యం ఏదైతే ఉందో ఆ రిజర్వాయర్లోనే మరొక రిజర్వాయర్గా వస్తూ ఉంది. అంటే ఆ 215 టీఎంసీల్లోనే ఈ 50 టీఎంసీలు ఇంక్లూడ్ అయి ఉన్నాయి కాబట్టి ఒకే రిజర్వాయర్లో మళ్ళీ ఒక రెండో రిజర్వాయరు మరి అనవసరమైనటువంటి ఖర్చు పెరుగుతుంది తప్ప అదనంగా నీటిని నిల్వ చేసేటువంటి పరిస్థితి ఉండదని నాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే డిపార్ట్మెంట్స్ ఏదైతే ఆ రోజు మెమో కానీ లేఖలు ఏవైతే ఇచ్చావో నేను దాన్ని ఉదహరించడం జరిగింది అధ్యక్ష. ఖచ్చితంగా ఈ 215 టీఎంసీలకి మించి అదనంగా నీటిని నిల్వ చేసుకునేటువంటి పరిస్థితి కనుక మనకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏదైతే డిపార్ట్మెంట్స్ పరంగా మేము కూడా రివ్యూ చేసి ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లి ఖచ్చితంగా 1 టీఎంసీ కూడా నిల్వ చేసుకునే అవకాశం ఉందంటే ఖచ్చితంగా దాని నిర్మాణానికి మేము పూర్తి స్థాయిలో ప్రారంభిస్తాం అధ్యక్ష.
Okay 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 okay. ఇంకా రెండు.
నిపుణుల కమిటీని ఏర్పాటు చేసి దీన్ని ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పి తమరి ద్వారా మంత్రి గారికి.
ఓకే ఓకే మంత్రి. Question number 13586, Minister for Tribal Welfare.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, నిర్మాణంలో ఉన్న అంగన్వాడీ భవనాల సంఖ్య 4.